ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
District Chairman, District Legal Services Authority, Shri చేశాము, పిల్లలకి ఎలాంటి సపోర్ట్ ఇచ్చాము. ఆశ అంటే అవేర్నెస్, సపోర్ట్, హెల్ప్ అండ్ గారు చైర్మన్గా ఉంటారు.
తమ బాధ్యత అనుకొని ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయితే బాగుంటుంది.
లేబర్ లా గురించి మనం తెలుసుకోపోతున్నాము. తర్వాత ఆ బౌండెడ్ లేబర్ లాని
సో పోలీసులు వాళ్ళని 2 డేస్ ఎక్కడ ఉంచుతారు? పోలీసు వాళ్ళు ఉంచితే మేమేదో బంధించాము అనే ఫీలింగ్లో ఉంటారు. సో ఎన్జిఓస్ నుంచి మాకు చాలా ప్రెజర్ ఉండింది ఆ 2
ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఎస్పీ మేడం గారు.
అథారిటీ తరఫున ఈ బాండెడ్ లేబర్ కానీ, తర్వాత హ్యూమన్ ట్రాఫికింగ్ కానీ, అదేవిధంగా నల్సా కింద చైల్డ్ ఫ్రెండ్లీ లీగల్ సర్వీసెస్ గురించి కానీ ఏర్పాటు చేసిన ఈ సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈరోజు ఈ కార్యక్రమం మన డిఎల్ఎస్ఏ నుంచి పెట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇది చాలా అతి అతి క్రూరమైన నేరాలని చెప్పి నేను అంటాను. అంటే ఇవి మనకి మన మానవ హక్కులకే వ్యతిరేకమైన అంశాలు. హ్యూమన్ ట్రాఫికింగ్ ముఖ్యంగా అంటే ఈ మనుషుల్ని ఒక కమోడిటీ లాగా ఒక చోటు నుంచి ఒక చోటికి, ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం కావచ్చు, ఒక దేశం నుంచి ఇంకో దేశం కావచ్చు, ట్రాన్స్పోర్ట్ చేయడం. అది ఏ పర్పస్కైనా కానివ్వండి, అది అంటే లేబర్ పర్పస్కి, బాండెడ్ లేబర్గా వేరే చోట్ల పని చేయించుకోవడానికి కానివ్వండి, లేకపోతే డొమెస్టిక్ వర్క్ కోసం కానివ్వండి, లేకపోతే మనకి సెక్షువల్ ఎక్స్ప్లాయిటేషన్ గురించి కానివ్వండి, ఏ పర్పస్ కోసం కానీ ఈ మనుషులని ట్రాన్స్పోర్ట్ చేయడం మనం మానవ అక్రమ రవాణా అంటున్నాం. ఇది అతి నీచమైన, అతి ఘోరమైన క్రైమ్ కింద మనం పరిగణిస్తున్నాం. మన రాజ్యాంగం కింద కానీ, మనకి రాజ్యాంగం నుంచి వచ్చిన హక్కులు కానీ, ఆ తర్వాత ఈ అక్రమ రవాణా నిరోధక చట్టాలు కానీ, వీటన్నిటి కింద కూడా మనం చాలా పకడ్బందీ నిబంధనలు పెట్టుకోవడం జరిగింది. చట్టాలే కాకుండా మనకి వీటికి డిఫరెంట్ స్కీమ్స్ని కూడా మనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా అక్రమ రవాణాలు చూస్తే మనకి మహిళల అక్రమ రవాణా ఒకటి, పిల్లల అక్రమ రవాణా ఒకటి, వీటన్నిటికీ కూడా చాలా చట్టాలు మనకి ఉన్నాయి. ముఖ్యంగా మనకి పిల్లల గురించి కూడా చూస్తే మనం గత 15-20 సంవత్సరాల క్రితానికి ఇప్పటికీ పరిస్థితి కనుక చూస్తే అప్పుడు ఇంత మెషినరీ పిల్లల సంరక్షణ కోసం కానీ పిల్లల రక్షణ కోసం కానీ లేదు. ఈ జువెనైల్ జస్టిస్ చట్టం వచ్చాక జువెనైల్ జస్టిస్ చట్టం అనేది వన్ ఆఫ్ the best చట్టం, తర్వాత చాలా స్ట్రిక్ట్గా అమలు పరిచే చట్టం. గౌరవ సుప్రీంకోర్టు కానీ గౌరవ హైకోర్టు నుంచి కానీ కూడా ఈ చట్టం కింద కమిటీలు వేసి ఈ చట్టం అమలుని నిత్యంగా పర్యవేక్షణ చేసే విధానం కూడా ఈ చట్టం కింద ఉంది. వీళ్ళందరికీ కూడా మనకి ఇప్పుడు చూస్తే ఫీల్డ్ లెవెల్లో చైల్డ్ వెల్ఫేర్ కమిటీస్ ఉన్నాయి, తర్వాత జువెనైల్ జస్టిస్ బోర్డ్స్ ఉన్నాయి. అదేవిధంగా జిల్లా స్థాయిలో ఒక జిల్లా చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ అనేది కూడా ఒక 12 మంది సభ్యులతో పనిచేస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే మిగిలిన అన్ని డిపార్ట్మెంట్స్ కూడా మనకి పోలీసు శాఖ కానీ, తర్వాత లేబర్ డిపార్ట్మెంట్ కానీ, తర్వాత ఇతర అనుబంధ శాఖలు లైక్ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కరికి దీంట్లో బాధ్యత అనేది ఇవ్వడం జరిగింది.
మనకు రాజ్యాంగం కొన్ని హక్కులు కల్పించింది. దాంట్లో ఆర్టికల్ 21 ప్రతి ఒక్కరికి జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛా హక్కును కల్పించింది. కానీ ఈ మానవ అక్రమ రవాణా మొదలైన తర్వాత మరి ఈ ఆర్టికల్ 21కి తూట్లు పొడిచినట్లయింది. ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది పలు రీజన్స్ తోటి అవుతుంది. మనందరికీ డైలీ మనం చూస్తుంటాం, ఎస్పెషల్లీ పోలీస్ డిపార్ట్మెంట్లో 16 ఇయర్స్ అమ్మాయి వెళ్ళిపోయింది, లేదంటే 10 ఏళ్ళ అబ్బాయి వెళ్ళిపోయాడు. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు? చాలా మందిని ఎస్పెషల్లీ మనం చిన్నపిల్లల్ని అయితే ఇమ్మీడియట్గా టీమ్స్ ఫామ్ చేసి రైల్వే స్టేషన్స్లో, బస్ స్టాండ్స్లో ఎక్కడంటే ఎక్కడ ఇమ్మీడియట్గా మేము ట్రేస్ చేయడం జరుగుతుంది. బట్ ఈ 16-17 ఇయర్స్ అమ్మాయిలు ఎక్కడైతే మనకు లవ్ అని మోసపోయి వెళ్ళిపోతున్నారో, కొంతమంది దొరుకుతున్నారు, కొంతమంది దొరకట్లేదు. వాళ్ళందరూ కూడా దీని బారిన పడుతున్నారు, ఈ మానవ అక్రమ రవాణా. దీనికి మెయిన్గా first sexual exploitation, pornography purpose, పిల్లలైతే చైల్డ్ పోర్నోగ్రఫీ, లేదంటే కొన్ని పరిశ్రమల్లో చిన్న చేతులు కావాలి, మనం పెద్దవాళ్ళం పనిచేయలేము, చిన్న చిన్న గాజుల పరిశ్రమ అలాంటివన్నీ, అట్లాంటి వాటిలో పిల్లల్ని వాడడము, లేదంటే చైల్డ్ మ్యారేజ్. కొన్ని గ్రూప్స్లో కొన్ని నమ్మకాలు ఉంటాయి, ఏజ్డ్ పర్సన్కి చిన్న పిల్లలతోటి పెళ్లి చేస్తే వాళ్ళకి ఏదో కలిసి వస్తుంది, మూఢనమ్మకం అనమాట. అలాంటివన్నీ, లేదంటే కొన్ని తీవ్రవాద సంస్థల్లో జాయిన్ అవ్వడము, ఇలాంటివన్నీ జరుగుతాయి.
ఈ చైల్డ్ లేబర్ కానీ మన bonded labour and human trafficking మీద మీరు చాలా కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఉండకుండా మనం చూడాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఎందుకంటే మేము డిపార్ట్మెంట్ వైజ్గా చూస్తే ఫస్ట్ మేము ఓన్లీ జ్యుడిషియల్ డిసిషన్స్ ఇచ్చేది. తర్వాత 1987లో లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ అనేది రావడం జరిగింది. దాంట్లో ఏంటంటే ముఖ్య ఉద్దేశం legal services and legal advice provide చేయాలని. ఈ లీగల్ సర్వీసెస్, లీగల్ అడ్వైస్ అనే దాంట్లో ఈ సిస్టమ్ ఏది బాండెడ్ లేబర్ అనేది కానీ హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది కానీ కవర్ అవుతుంది. కాబట్టి మీ అందరికి కూడా సెన్సిటైజేషన్ చేయాలని చెప్పి ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. మీరు ఈ క్లాసులు అన్నీ కూడా ఈరోజు విని ఇక్కడనే వదిలిపెట్టి వెళ్ళిపోకుండా మీరు గ్రౌండ్ లెవెల్లో మీరు కంపల్సరీ రేపటి నుంచి మీరు ఇంప్లిమెంట్ చేసి ఎక్కడైతే చైల్డ్ లేబర్ ఉంటారో లేకపోతే హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుందనే మనకు డౌట్స్ ఉంటాయో అవన్నీ కూడా మనము ఇంప్లిమెంట్ చేసి యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం. ఫస్ట్ ప్రివెన్షన్, ఇప్పుడు మన కలెక్టర్ మేడం చెప్పింది, ఫస్ట్ ప్రివెన్షన్ లేకపోతే యాక్షన్, రెండు ఏదో ఒకటి అయితే కంపల్సరీ మనం, ఎందుకంటే మీరు చేసేది చిన్న పని అయినా కూడా అది ఆ ఎఫెక్టెడ్ పార్టీకి అయితే చాలా పెద్ద సహాయం అవుతుంది. ఎందుకంటే ఈ బాండెడ్ లేబర్ అనేది వాడు చైల్డ్ లేబర్ అయినా కావచ్చు, వాళ్ళకు కూడా అవసరం అది చైల్డ్ లేబర్గా మారుస్తుంది, అదే వాళ్ళు యజమానులు ఉపయోగించుకోవడం జరుగుతుంది. కాబట్టి మనం వాళ్ళు గుర్తించి తీయాల్సిన అవసరం మనపైనే ఉంది. మనము యాజ్ ఏ కామన్ సిటిజన్గా మన రెస్పాన్సిబిలిటీ అసలు ఫస్ట్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనం గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నాం మీరందరూ కూడా, కాబట్టి మనందరి ముఖ్య బాధ్యత అసలు రోజు పొద్దున్న లేస్తే ఇక్కడ బాండెడ్ లేబర్ ఏమైనా ఉందా, హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుందా అనేది మనము గమనించాల్సిన పరిస్థితి ఉంది.